Hi friends, welcome to Ismart Aruna vlogs. ఈ వీడియో అయితే ఏసీ వాడే ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. నేను చేసిన పొరపాటు తప్పు మీలో ఎవరూ చేయకూడదు అని చెప్పి నేనైతే ఇప్పుడు ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఆ పొరపాటు ఏంటి తెలుసుకోవాలి అనుకుంటున్నారా? ఇంకెందుకు లేట్, ముందుగా ఒక లైక్ అయితే ఇచ్చి వీడియోని చూడడం స్టార్ట్ చేసేయండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. సమ్మర్ స్టార్ట్ అయింది కదా! సమ్మర్ స్టార్ట్ అయింది అంటే ఏసీ ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఏసీలు ఆన్ చేసుకుంటూ ఉంటారు. అదేవిధంగా మేము కూడా మా ఏసీని అయితే ఆన్ చేయడం స్టార్ట్ చేసాము. అయితే స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నాకు ఒక అనుమానం అనమాట. ఏంటంటే ఈ మధ్య సోషల్ మీడియాలో చూస్తుంటే ఎక్కువగా ఏసీ క్లీనింగ్ చేయించుకోకపోతే ఏసీ ప్రాబ్లం అవుతుంది అని చెప్తున్నారు కదా! దానికోసం అని చెప్పి ఇంకా ఏసీ సర్వీసింగ్ చేయిద్దాము అంటే మేము ఇంతకుముందు రెంట్ హౌస్లో ఉన్నాము. ఈ ఇంటికి షిఫ్ట్ అయ్యేటప్పుడు క్లీన్ చేయించి ఇక్కడ ఫిట్ చేయించామన్నమాట ఏసీ. ఆ తర్వాత ఎప్పుడు కూడా మామూలుగా ఏసీ లోపల మెస్ ఉంటుంది కదా, అది మాత్రమే నేనైతే క్లీన్ చేస్తూ ఉంటాను. ఇంకా లోపలికైతే మనం క్లీన్ చేయలేం కాబట్టి అలా ఫోర్ ఇయర్స్ అయితే అయిపోయిందండి మేము ఏసీ క్లీన్ చేసి. ఇంకొకసారి ఏసీ క్లీన్ చేద్దాం కదా అని చెప్పి అర్బన్ కంపెనీలో నేనైతే ఏసీ క్లీనింగ్ అయితే బుక్ చేశాను. నేను బుక్ చేసిన కరెక్ట్ స్లాట్కే ఆయన అయితే వచ్చి ఏసీ క్లీన్ చేయడానికి అయితే వచ్చి చూసి చాలా దారుణంగా మొత్తం అంతా లోపలైతే బ్లాక్ అయిపోయింది. డస్ట్ ఎక్కువయ్యి మొత్తం అంతా బ్లాక్ అయిపోయింది. మీరు మామూలుగా మీకు ఫోమ్ పెట్టి క్లీన్ చేసినా సరే మళ్ళీ బ్లాక్ అయిపోద్ది. దానికోసం కొంచెం హెవీగా పని అయితే ఉంటుంది అని చెప్పి నెక్స్ట్ డే మార్నింగ్ వస్తానని చెప్పి మళ్ళీ వాళ్ళ బ్రదర్ని ఇంకొక ఆయన్ని కూడా తీసుకుని అయితే వచ్చారండి. చూసారు కదా ఎంత పెద్ద పని ఇచ్చుకుందో. మొత్తం మాకు గ్రిల్ అయితే ఓపెన్ చేసి ఒక అతనైతే ఆయన నడుముకి బెల్ట్ కట్టుకొని బయటకు వచ్చి మొత్తం కలెక్షన్ అయితే అంతా కూడా ఓపెన్ చేస్తున్నారండి. అంటే ఏసీ మొత్తం వాల్కుండి కాకుండా ఓపెన్ చేసి క్లీన్ చేయాలి అన్నారు. మామూలుగా మనం బుక్ చేసినప్పుడు ఏంటంటే ఆ ఏసీ వాల్కే ఉంటుంది, దానిపైన ఒక క్లాత్ అంటే ఒక జాకెట్ లాంటిది ఆ ఏసీకి అయితే తొడుగుతారు. దాంట్ నుంచి మనకి క్లీనింగ్ క్లీన్ అయితే చేస్తారనమాట. అంటే వాటర్ కానీ ఏది కూడా డస్ట్ కానీ ఏది కూడా మనకి కింద పడకుండా వాళ్ళు క్లీన్ చేస్తారు. అది తక్కువగా డస్ట్ ఉంటే కనుక ఆ విధంగా క్లీన్ చేస్తారంట. మా ఏసీ క్లీన్ చేసి ఫోర్ ఇయర్స్ అయిపోయింది కాబట్టి లోపలంతా కూడా చాలా డస్ట్ అయితే ఉందంట. దానికోసం ఏసీ అంతా కూడా తీసి మామూలుగా మనమైతే ఫిల్టర్ ఉంటుంది కదా ఆ లోపల మెస్సులు అవి తీసుకుని ప్రతి ఫిఫ్టీన్ డేస్ కానీ వన్ మంత్కి కానీ క్లీన్ చేసుకుంటూ ఉంటాము. మరి ఏసీ లోపల క్లీనింగ్ అంటే మనం చేయలేం కదా, మన బయట కనబడినంత మట్టుకైతే మనం క్లీన్ చేస్తాము. ఇంకా లోపల ఇలా క్లీన్ చేయాలంటే ఇలా అర్బన్ కంపెనీ కానివ్వండి, ఏదైనా ఆన్లైన్లో మనం బుక్ చేసుకోవడం కానీ, లేకపోతే ఏసీ రిపేర్ చేసిన వాళ్ళు కానివ్వండి వచ్చి అయితే క్లీన్ చేస్తారు. మేము ఫోమ్తో క్లీన్ చేసేటట్టు మేము బుక్ చేసామన్నమాట. మనకి ఫోమ్ లేకుండా నార్మల్గా వాటర్తో అయినా క్లీన్ చేసుకునే ఆప్షన్ అయితే ఉంది. ఇంకెలాగా ఓ క్లీనింగ్ పెట్టుకున్నాం కదా, ఫోమ్తో క్లీన్ చేస్తే కొంచెం డస్ట్ అనేది ఎక్కువగా రిమూవ్ అవుతుంది కదా అని చెప్పి ఫోమ్ క్లీనింగే మేమైతే బుక్ చేసాము. అందుకే ఆయన అయితే ఫోమ్ అయితే పెడుతున్నారనమాట. అదంతా కూడాను చాలా డస్ట్ అయితే ఉందండి, మనకి కనబడని డస్ట్ అనమాట. నార్మల్గా అయితే మా ఏసీ కూలింగ్ కూడా చాలా బాగా వస్తుంది. ఇంకా కూలింగ్ బాగానే అవుతుంది కదా, ఏ రిపేర్ లేదు అని అనుకున్నామండి. ఈ సంవత్సరం కూడా కనుక ఇలా వాడేసి ఉంటే మొత్తం ఆ డస్ట్ అంతా కూడా ఆ బ్లాక్ అయిపోయి ఎయిర్ తీసుకోవడం అంతా కూడా కష్టం అవుతుందంట ఏసీ. దానివల్ల చాలా పెద్ద రిపేర్ అయితే వచ్చేసేది అని చెప్పి ఆ ఏసీ క్లీన్ చేసే అతనైతే అన్నాడండి. అందుకే నేను చేసిన పొరపాటు తప్పు ఏంటి అంటే, నేను ఫోర్ ఇయర్స్ ఆ ఏసీని పట్టించుకోకుండా అలా వదిలేయడం వల్ల ఎంత పెద్ద పని అయితే తీసుకుంది. అలాగే కాస్ట్ కూడా ఇప్పుడు ఇలా క్లీన్ చేయడానికి ఎక్కువైతే అవుతుంది. అలా కాకుండా మనం ప్రతి వన్ ఇయర్కి ఒకసారి అంటే ఏసీ వాడిన తర్వాత అంటే మళ్ళీ సమ్మర్ వస్తుంది అన్న టైంకి ఒకసారి ఇలా క్లీన్ చేసేసుకు చేయించేసుకున్నాము అనుకోండి, తక్కువ అమౌంట్తోనే మనకి క్లియర్ అయిపోతుంది. అలాగే ఏసీ కూడా ఎక్కువ రోజులు మనకి లైఫ్ అయితే వస్తుందన్నమాట. అలాగే క్లీనింగ్ కూడా ఎలా చేస్తున్నారు అనేది నేను చూపిస్తున్నాను. మామూలుగా అయితే మనం బుక్ చేసినప్పుడు ఇలా ఓపెన్ చెయ్యరు, అక్కడే పెట్టేసి క్లీన్ చేసేస్తారు. మరి ఇది ఎక్కువ డస్ట్ ఉండడం వల్ల ఇంకా పక్కనే మాది వాష్రూమ్ ఉంది కాబట్టి ఆ వాష్రూమ్లో పెట్టి ఇలా ఏసీ అయితే క్లీన్ చేస్తున్నారు. అలాగే ఇంకా ఒక అతను అయితే చూసారు కదా, అతను బెల్ట్ కట్టుకుని ఉన్నారు. అసలు ఆ గ్రిల్స్లోంచి అతను బయటకు దిగి అదంతా క్లీన్ చేసి మళ్ళీ లోపలికి రా వచ్చేటప్పుడు నాకైతే చాలా భయం వేసేది. అందుకేనేమో అంత సన్నగా ఉన్న అతన్ని అయితే తీసుకుని వచ్చారు. కొంచెం ఆయన వెళ్ళడానికి రావడానికి కొంచెం ఈజీగా ఉంటుంది కాబట్టి. అలాగే ఇంకా ఏసీ క్లీనింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ దాన్ని అయితే ఫిట్ చేస్తున్నారండి. ఇంకా బయట నుంచి మనకి వైర్ కలెక్షన్ అంతా కూడా బయట నుంచి ఉంటుంది కాబట్టి ఈ కిటికీ హోల్లోంచి అతను బయటకు వెళ్ళి ఆ కలెక్షన్ అంతా కూడా లోపలికి ఇస్తే ఇంకా లోపల ఉన్న ఇంకొక ఇద్దరు ఏంటంటే ఏసీని ఫిట్ చేస్తున్నారు. ఇంకా క్లీనింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళన్నీ కూడా చక్కగా తుడిచేసి మనకి అంతా కూడా బాగా ఫిట్ చేశారండి. అలాగే ఇంకా మనకి లోపల యూనిట్ క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇంకా బయట క్లీనింగ్ కూడా చెయ్యాలి. అవుట్ అవుట్డోర్ యూనిట్ కూడా ఉంటుంది కదా, అది అవకాశం ఉంటే మాత్రం చేస్తారంట. మామూలుగా మనం బుక్ చేసినప్పుడు వాళ్ళకి వీలు కుదరదు మనం క్లీన్ చేయడానికి అంటే మాత్రం అది క్లీన్ చేయరంట. మాకు ఎలాగా ఇంకా గ్రిల్ ఓపెన్ చేస్తే మాకు బయటే అవుట్డోర్ ఉందన్నమాట. ఒక బాక్స్ ఉంటుంది కదా, ఆ బాక్సు ఇంకా క్లీన్ చేసే అవకాశం ఉంది కాబట్టి అతనైతే ఆ కిటికీలోంచే వెళ్ళి ఇంకా అవుట్డోర్ యూనిట్ కూడా క్లీన్ చేశారండి. ఇంకా అవుట్డోర్ యూనిట్ క్లీన్ చేసేటప్పుడు డస్ట్ అయితే ఇంకా మామూలుగా రాలేదు. అలాగే గ్యాస్ అన్నీ కూడా ఎలా ఉన్నాయని చెప్పి వాళ్ళైతే చెక్ చేస్తారట. మాది గ్యాస్ అంతా కూడా చాలా బాగుంది. అన్నీ చెక్ చేసిన తర్వాత బయట అవుట్డోర్ యూనిట్ కూడా మనకి వాటర్తో స్ప్రే చేసి క్లీన్ చేస్తున్నారండి. ఇంకా ఫస్ట్ ఫ్లోర్ కాబట్టి అది కిటికీ దగ్గరలో ఉంది కాబట్టి గన్తో వాటర్ని స్ప్రే చేసి క్లీన్ చేశారు. వాళ్ళకి అవకాశం లేకపోతే కనుక అది క్లీన్ చేయడానికి అయితే అవ్వదంట. ఈ విధంగా మనం క్లీన్ చేయించుకున్న తర్వాత ఒక నెల రోజుల్లో మనం క్లీన్ చేసుకున్న తర్వాత ఏదైనా ప్రాబ్లం వస్తే కనుక, అంటే వాళ్ళు చేసిన దానివల్ల ఏదైనా మనకి ప్రాబ్లం వస్తే కనుక ఒక నెల రోజుల్లో ఫ్రీ సర్వీస్ అయితే ఉంటుందంట. ఈ నెల రోజుల్లో ఆ వాటర్ వెళ్ళిపోయి ఏదైనా ప్రాబ్లం అయ్యింది, మనకి ఆ ఏసీ సరిగ్గా ఆన్ అవ్వట్లేదు, కూలింగ్ రావట్లేదు అని ఉంటే వాళ్ళు వచ్చి మళ్ళీ ఫ్రీ సర్వీస్ అయితే చేస్తారంట. ఈ విధంగా బయట అవుట్డోర్ అలాగే లోపల ఈ ఏసీ అన్నీ కూడా క్లీన్ చేసేసి చక్కగా ఆన్ చేసి మనకు అన్నీ సక్రమంగా ఉన్నాయా లేదని చూసి అయితే వెళ్ళారండి. అలాగే నేనైతే అర్బన్ కంపెనీలో బుక్ చేశాను, కానీ మీకు కావాలి అంటే ఫ్లిప్కార్ట్లో కూడా బుక్ చేసుకోవచ్చు. అది ఎలాగనేది చూపిస్తున్నాను. ముందు ఫ్లిప్కార్ట్లోకి వెళ్ళి అక్కడ ఆల్ కేటగిరీస్ అని చెప్పి మనకి కింద ఉంటుందండి. అది ప్రెస్ చేస్తే మనకి ఇక్కడ అప్లయన్సెస్ అని వస్తాయన్నమాట. ఫర్నిచర్ ఏది కావాల్సి ఒకవేళ మీకు డైరెక్ట్గా ఆల్ కేటగిరీస్లో అది చూపించకపోయినా పక్కన స్క్రోల్ చేస్తే కనిపిస్తుందండి. ఈ విధంగా మనది ఏ మోడల్ ఏసీ అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అంటే విండో ఏసీ అదే స్ప్లిట్ ఏసీ అని చెప్పి మనది ఏ ఏసీ అయితే అక్కడ క్లిక్ చేస్తే మనకి అమౌంట్ అనేది చూపిస్తుందండి. ఫ్లిప్కార్ట్లో అయితే ఫైవ్ ఫార్టీ నైన్కే ఉందన్నమాట. నేనైతే అర్బన్ కంపెనీలో బుక్ చేశాను. అది ఎందుకనేది చెప్తానండి. మీరు కావాలంటే ఫ్లిప్కార్ట్లో కూడా బుక్ చేసుకోండి. ఇక్కడ రేటింగ్ అనేది త్రీ పాయింట్ త్రీ ఉందని చెప్పి అర్బన్ కంపెనీలో రేటింగ్ బాగుంది కదా అని చెప్పి కొంచెం కాస్ట్ ఎక్కువైనా నేను అర్బన్ కంపెనీలో అయితే బుక్ చేశానండి. అర్బన్ కంపెనీ యాప్ అనేది మనం డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ అర్బన్ కంపెనీలో ఏంటంటే మొత్తం అన్ని ఎలక్ట్రికల్ కానివ్వండి, వాషింగ్ మిషన్, ఫ్రిడ్జ్, అలాగే హౌస్ క్లీనింగ్, బాత్రూమ్ క్లీనింగ్ అన్నీ కూడా ఆప్షన్లు అయితే ఉన్నాయండి. ఇంకా నేనైతే ఇంకా ఏసీ సర్వీస్ దాని మీదే క్లిక్ చేశాను. అది మనకి ఫోమ్ జెట్ ఏసీ సర్వీస్ అయితే ఒక కాస్ట్ పడుతుంది. అలాగే రెండు ఏసీలు ఉంటే ఒక కాస్ట్, మూడు ఏసీలు ఉంటే ఒక కాస్ట్, ఈ విధంగా అయితే మనకి రేట్లు అయితే ఉన్నాయండి. ఫోమ్ కాకుండా మామూలుగా వాటర్తో క్లీనింగ్ అయితే కూడా కొంచెం తక్కువ అయితే పడుతుంది. ఇంకెలాగా క్లీన్ చేస్తున్నాం కదా అని నేనైతే ఫోమ్తోనే మనకి క్లీనింగ్కి అయితే నేను ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకున్నానండి. ఫోమ్తో కలిపి మనకి క్లీన్ చేయడానికి దీని కాస్ట్ వచ్చేసి దాని మీద అయితే మనకి సెవెన్ నైంటీ నైన్ అనే చూపిస్తుందండి. మనకి ట్యాక్స్ ఇవన్నీ కలిపి nine nine hundred thirty eight rupees, వాళ్ళ టిప్పు అన్నీ కలిపి nine hundred thirty eight rupees అయితే పడింది. ఇంకా మా ఏసీ వచ్చేసి ఇలా క్లీన్ చేస్తే అవ్వదని చెప్పి వాళ్ళు ఓపెన్ చేసి క్లీన్ చేశారు కాబట్టి టూ థౌజండ్ పైనే వాళ్ళైతే అమౌంట్ అయితే తీసుకున్నారండి. అందుకే ప్రతి సంవత్సరం క్లీన్ చేసుకుంటే కనుక మనకి తక్కువ అమౌంట్తోనే ఏసీ క్లీనింగ్ అనేది పూర్తవుతుంది. అలాగే టెక్నీషియన్ వచ్చినప్పుడు మనం ఎలా ఉండాలి, వాళ్ళకి ఏమేమి ఇవ్వాలి అనేది కూడా ఇక్కడ ఆప్ కనిపిస్తాయండి. టూ బకెట్స్ ఇవ్వాలి, ఒక ప్లగ్ పాయింట్ చూపించాలి, లేడర్ అంటే నుచ్చుని కూడా వాళ్ళకి ఇవ్వాలన్నమాట. లేడర్ లేకపోతే ఆ ఏసీ అందేటట్టుగా వాళ్ళకి ఏదైనా స్టూల్ ఇచ్చినా కూడా సరిపోతుంది. అలాగే అర్బన్ కంపెనీలో రేటింగ్ వచ్చేసి చాలా బాగుందని చెప్పి నేనైతే అర్బన్ కంపెనీలో బుక్ చేశాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ ఏసీ ఉన్న ప్రతి ఒక్కరికి ఈ వీడియో అయితే యూజ్ అవుతుంది అని చెప్పి నేనైతే ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోలన్నీ మీరు చూడాలనుకుంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్.